హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా అండి అందరూ? నేను బాగున్నానండి. Mannahs Kitchen చూస్తున్న వారందరికీ కూడా thank you, thank you, thank you. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you అండి. రెసిపీలు కావాలంటే నాకు కామెంట్ చేస్తున్నారు, అందుకు కూడా మీకు thank you. నేను చేస్తున్నాను మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉన్నాను కదండి. Thank you అండి మీ అందరికీ నా రెసిపీలు చూస్తున్నందుకు. ఈరోజు కూడా ఒక మంచి స్నాక్ ఐటెంతో వచ్చిన నేను. ఆ స్నాక్ ఏంటంటే ఆల్రెడీ మీకు తెలిసిపోయింది తమ్నేల్ వల్ల, కాకపోతే మళ్ళీ నేను కూడా చెప్తాను. ఆనియన్ పకోడీ చేస్తున్నా క్రిస్పీగా. ఒక్కసారి నా స్టైల్లో చూడండి ఎట్లా ఉంటుంది. మీరు మళ్ళీ నాకు కామెంట్ చేసి అడుగుతారు, అంత టేస్టీగా, అంత క్రిస్పీగా, అంత బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఎట్లా చేస్తారో చూద్దాం రండి. స్వీట్ షాప్ స్టైల్లో చేద్దాం మనం, రండి. ఆనియన్ పకోడీకి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ఆ ఉల్లిగడ్డలు మంచి సన్నం తరుక్కోండి ఇట్లా. మీకు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ చేస్తున్నానండి అంతే. ఇవి ఒక 5 ఉల్లిగడ్డలు పెద్దవి తీసుకున్నా నేను. మంచి ఇట్లా చాప్ చేసుకున్నాను. ఆనియన్స్ అన్నీ ఇట్లా చేసుకోండి మీరు కూడా, బాగుంటుంది. సన్నం చేసుకోవాలి, బాగుంటుంది మనకి. దానికి సరిపడా ఇంకా చూడండి, మెయిన్గా వచ్చేసి కొన్ని ధనియాలు ఇట్లా కచ్చపచ్చ దంచి పెట్టుకోవాలండి. ధనియాలు ఒక 2 స్పూన్లు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 5-6 పచ్చిమిర్చి, మీ కారంకు తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిర్చిలు ఇవి వేస్తే టేస్ట్ బాగా వస్తుంది, క్రిస్పీనెస్ ఇస్తుంది మనకి. దానికి సరిపడా మెయిన్ వచ్చేసి శనగపిండి అండి మనకి. ఇంకా పసుపు, కారము, ఉప్పు, అంతే అండి. ఇప్పుడు మనము ఇవన్నీ ఎట్లా కలుపుకోవాలో చూద్దాం. దీంట్లో అస్సలు నీళ్ళు వేసుకోవద్దండి మనము, ఎందుకంటే మనకు ఉల్లిగడ్డలలో వచ్చే వాటర్తోనే మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఒక 3 స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. అది మనకు చూద్దాము ఎట్లా వస్తుంది అనేసి, తర్వాత మళ్ళీ మనం పిండి వేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు అన్నీ వేసుకోవాలండి స్టెప్ బై స్టెప్. మనం ఇప్పుడు కొద్దిగంత పసుపు, కారము, మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు నేను. మనకి ఉప్పు రుచికి సరిపడా చూసుకొని కూడా మళ్ళీ వేసుకోవద్దు, ఒకటేసారి వేసుకోకండి. చాలు. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇదంతా ఫస్ట్ కలుపుదాం. పచ్చిమిర్చి లాస్ట్కి వేస్తాను నేను, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇంకా చూడండి వాటర్ వచ్చేస్తూనే ఉంది మనకు ఆనియన్లో. ఇది మాత్రమే మనకి చాలండి, అందుకే చెప్తున్నా నేను. ఇంకా కొద్దిగా పిండి అవసరం అనుకుంటే మళ్ళీ మనం కొంచెం పిండి వేసుకుందాం. ఇందులో నీళ్ళు బాగుంటాయి కదా మనకి, అందు గురించి అని నీళ్ళు వేయొద్దు. అదే మెయిన్ మనకి ఈ ఉల్లిగడ్డ పకోడికి. మనకి ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం ఉల్లిగడ్డ ఇట్లా ఇట్లా విడిపోవద్దు, ఇట్లా ఇంకా కొంచెం పిండి పడుతుంది మనకి. అట్లా కలిపినాక తెలుస్తుంది మనకి. అట్లా అనేసి నేను ఇంకా ఒక 2 చెంచాల పిండి వేస్తున్నా చూడండి, చాలు. ఇప్పుడు మళ్ళీ ఇదే తడితోని మళ్ళీ కలుపుకోవాలి మనం. ఈ కలపడంలోనే మనకు మెయిన్ అండి మనకి.
చూడండి, ఇప్పుడు వచ్చింది టెక్స్చర్. ఇట్లా రావాలి, ఎందుకంటే మరీ పొడి పొడి కూడా ఉండొద్దు, ఇట్లా కొంచెం ఇట్లా రావాలి మనకి పిండి. ఇగో చూడండి, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా రావాలి అంతే. అంతా అయిపోయింది. ఇప్పుడు మనకి కలపడము. ఇప్పుడు ఏం చేయాలి మనము, ఈ టైంలో కరివేపాకు మంచిగా వేసుకోండి. కరివేపాకుతో టేస్ట్ మనకి. ఇవే పచ్చిమిర్చిలు మళ్ళీ చూడండి అన్నీ వేసేసిన నేను. మనకి ఇవి కనబడని కూడా కనబడవు పకోడీ చేసినాక. అట్లా లాస్ట్లో వేసుకోండి ఇవి అంతే. దీనికి పట్టాల మంచిగా ఇట్లా, ఇగో ఇట్లా అంతే అండి. మనం మెయిన్ పకోడీ కలపడం అయిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇంకా మనం పకోడీ వేసుకుందాం. ఇప్పుడు మనం ఎంత నీట్గా వేసుకుంటే అంత మంచిగా వస్తుందండి పకోడా. ఎక్కువ మీరు ఇగో ఇట్లా కొంచెం ఎక్కువ పొడి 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 వేసుకోవద్దండి, కొంచెం ఇట్లా ముద్దలు లెక్క ఉంటేనే బాగుంటుంది పకోడా మనకి. చూడండి, కొంచెం నేనైతే ఇట్లా వేసేస్తా, మీ ఇష్టం, మీరు ఎట్లనన్నా వేయండి. నేను ఇట్లా మంచిగా ఉంటుందని వేస్తున్నానండి, నాకు ఇట్లా ఇష్టం. మరి పొడి పొడి ఉంటే కూడా అంత టేస్ట్గా అంత బాగుండదండి. కొంచెం ఇట్లా ఇగో ఇంతే, అంతే చాలు. కొద్దిగా వేడైనాకనే మనము కదుపుదాము. చాలా బాగుంటుందండి ఇది, మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కైనా మనకు పప్పు చారంచికి, పప్పు అంచికి అప్పటికప్పుడు చేసుకోవచ్చు, తినేసేయచ్చు అంతే. మంచిగా క్రిస్పీ అయిపోతుంది ఇప్పుడు మనకి. చూడండి, కొద్దిగా వేగాలి ఇంకా మనకి. ఇప్పుడు ఏం కదపని అవసరం లేదు మనకి. ఇక చూడండి, మనకు పకోడా వేగిపోయింది. ఈ కలర్ రావాలి, మంచి టెక్స్చర్. ఈ కలర్ వస్తేనే మనకి పకోడా అనేది క్రిస్పీనెస్ ఇస్తుంది అప్పుడు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చింది కదా. స్వీట్ షాప్ స్టైల్ పకోడా మనకి ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఇట్లా రావాలండి పకోడా. ఇంకా చూడండి, 10 నిమిషాలలో వేసుకోవచ్చండి మనం పకోడా. సూపర్ వచ్చింది కదా కలర్ కాంబినేషన్ అంతా. అంతే, ఇదంతా మళ్ళీ తీసేసుకోవాలి. ఏం లేదు చూడండి, ఇప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ ఇంకొకటి బ్యాచ్ చేసుకుందాం మంచిగా. అంతే చూడండి, ఇంత బాగా వచ్చింది కదా. Easy easy tasty tasty onion pakoda మనకు రెడీ అయిపోతుంది. అంతే చూడండి, మంచిగా మనకి సెకండ్ ట్రిప్ కూడా వేసేసినానండి. ఎంతసేపు అయిందండి మీరే చూసిరు కదా. ఆనియన్ ఒకటి మనం కట్ చేసుకున్నామంటే 10 నిమిషాలలో పకోడీ అయిపోతుంది. మనం ఈ పకోడీ గురించి స్వీట్ షాప్ పోయి తీసుకొని వచ్చే లోపే ఇంట్లో అయిపోతుంది. మళ్ళీ మంచి మన ఇంట్లో నూనెతోని మనము మంచి ఫ్రెష్గా చేసుకున్న ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది కదండి మనకు. నేనైతే అదే నేను ఎక్కువ నాకు మా ఇంట్లోనైతే అట్లనే చేస్తానండి. నేను ఏదైనా తినాలనుకుంటే అప్పుడప్పుడే చేసేసుకుంటాము, తినేస్తాము. ఇంకా ఊరికే బయటికి వెళ్ళి తీసుకొస్తే అవి ఎట్లుంటుందో ఏందో అదో టెన్షన్ ఎందుకు మనకి. మంచి మనకు అన్నీ వచ్చు కదండి, వచ్చినప్పుడు చేసుకొని తినేసేయాలి కదా. కాకపోతే కొంచెం ఓపిక తెచ్చుకోవాలా, అదే మనకు మెయిన్ కదండి. ఏం చేద్దామండి మనము, మన లేడీస్కి అంతే కదా. దేవుడు చెప్పిండు మీరు ఇవన్నీ చేయాలమ్మా తప్పదు అంటే తప్పకుండా మనం చేసుకోవాల్సిందే మన ఫ్యామిలీ గురించి. మీరు కూడా చేయండి, చేసి నాకు కమెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. ఏం చేసినా కానీ ఏం చేస్తామండి, చిన్న చిన్న టిప్స్ దోలాడుకోవాలి, ఈజీ వేలో మనం చేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, మనం అటు ఇటు వెళ్తూ వెళ్తూ కొన్ని ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చేయాలని ఒక ప్లాన్ ఉంటే ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తినడానికి వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు ఏం చేయాలి మనం, అప్పటికప్పుడు పిండి కలిపేసేసేయాలి, వేసేసేయాలి. అక్కడ వడ్డించేలోపు ఇక్కడ పకోడా అయిపోతుందండి మనకి. అట్లా నేను అట్లనే చేస్తాను కాబట్టి నేను కూడా మీకు అట్లా చెప్తున్నా. నువ్వేందమ్మా అట్లా చెప్తావు, మంచిగా కావాలి కదా, కుదరాలి కదా పిల్లలతో అంటారు. కుదిరించుకోవాలి, ఏం చేద్దామండి, తప్పదు కదా మనకి అట్లా. ఇంకా Mannahs Kitchen సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వంటలన్నీ మీ దానికి వస్తాయండి, లేకపోతే నా వంటలు రావు కదా. ఇంత మంచి వంటలు మిస్ అయిపోతారు మీరే, మీ ఇష్టం అండి మరి. అట్లా ఇక చూడండి మనకి ఇంకొక ట్రిప్ కూడా మంచిగా వేగిపోతుంది. ఇది కూడా గోల్డ్ కలర్ వచ్చిందంటే మనకి ఇంకా ఆనియన్ పకోడీ రెడీ. ఎంతసేపు, 10 మినిట్స్లలో 10 మినిట్స్లో మనకు అయిపోయిందా కాలేదా మీరే చెప్పండి. అట్లా అంతే అండి. ఇదంతా అయినాక నేను మీకు చూపిస్తానండి మళ్ళీ. వేడి వేడి ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. ఎంత తొందరగా 10 నిమిషాలు అంటే 10 నిమిషాలలో అయిపోయింది చూడండి. మనకు అన్నీ రెడీ ఉన్నాయంటే చెప్పినా కదా. ఇట్లా మంచి కరివేపాకు వేపుకోండి, మంచిగా చేసుకోండి, ఎంజాయ్ చేయండి, మస్తు ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ టైంకు లేకపోతే కాఫీ కలుపుకొని ఇది పెట్టుకొని తిన్నా సూపరు సూపర్. మనకు పప్పుచారు అంచుకైనా, పప్పు అంచుకైనా, అన్నం అంచుకి దేనికైనా కానీ సూపర్. నాకు ఇష్టమైన కాంబినేషన్ ఏంటంటే పెరుగన్నం పకోడా అండి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు, సరేనా? ఇప్పుడు ఏం చేయాలా, టేస్ట్ చేసి చెప్తా మీకు ఎట్లా వచ్చిందని, అంతే కదండి. ఏం చెప్పాలండి, అంత బాగుంది మరి. ఈ పచ్చిమిర్చి మధ్యలో తగులుతూ ఆ ధనియాలు సూపరా సూపరా. క్రిస్పీ చూసిరుగా.
అద్భుతం. మీకు నోరు ఊరుతుంది నాకు తెలుసు, కానీ నేనేం చేయలేనండి. ఇట్లా సూపర్ ఉంది. మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఇంకా తినాలని ఉంది కానీ ఇప్పుడు వద్దులేండి, మీ నోరు ఊరుతుంది మళ్ళా. అంతే అండి, ఎంత బాగా వచ్చింది. తప్పక ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి నేను. బాయ్.